అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. ఏపీలో మోంతా తుఫాన్ తీరం దాటింది. సో తీరంలో ఎలాంటి బీభత్సం క్రియేట్ అవ్వలేదంటూ కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులు ఇంకా ప్రభుత్వ అధికారులు క్లారిటీ ఇచ్చిన పరిస్థితి. సో అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా హుదూద్ ఇంకా తిత్లీ, కత్రి తుఫాను ఆ రేంజ్లో ప్రభావం ఉంటుందంటూ కూడా అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఇంకా ప్రభుత్వం కూడా దీని ప్రభావం ఎలా ఉన్నా సరే ముందస్తు చర్యలు అయితే ప్రభుత్వం తీసుకుంది, కూటమి సర్కార్. సో దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అమలాపురం దగ్గర పల్లంకుర్రు, భైరవపాలెం దగ్గర ఆ యొక్క తుఫాన్ అయితే తీరం దాటేసింది. సో తీరం దాటడానికి తీరం దాటింది, తీరం దాటేసిందని అందరూ చెప్పుకుంటున్నారు. కానీ ఎందుకు తీరం దాటింది? ఎందుకంటే అది 2000 కిలోమీటర్ల రేడియస్లో ఉన్న అంత పెద్ద మోంతా తుఫాను దాదాపుగా 2000 ఎకరాలు, 2000 ఎకరాలు అంటే జస్ట్ ఇమాజిన్ ఎన్ని ఊళ్ళు కవర్ అవుతాయో, ఎన్ని సిటీస్ కవర్ అవుతాయో. సో అలాంటి అంత స్పేస్ గల తుఫాను జస్ట్ చాలా ఎక్స్పెక్టేషన్స్ అది ఇంకా బలపడుతుంది అని మనకి ఐఎండి అధికారులు చెప్పారు. ఇటు ప్రభుత్వం కూడా ప్రజల్ని కట్టుదిట్టంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పునరావాస కేంద్రాలు తరలించింది. అలాంటి మోంతా తుఫాను ఎందుకు ఇప్పుడు బలహీనపడింది ఒకసారిగా, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంతగా? కనీసం తీరం దాటినప్పుడు కనీసం తీరంలో ఎలాంటి ఈదురుగాలు బీభత్సాలు కూడా క్రియేట్ అవ్వలేదు. కేవలం విండ్ షీర్ వల్ల ఈ మోంతా తుఫాన్ అనేది బలహీనపడిందని చెప్పాలి. సో విండ్ షీర్ అంటే ఏంటి? మరి దాదాపుగా 700 కిలోమీటర్లు ఇంకా అక్కడి నుంచి 140 km వరకు వచ్చిన తుఫాను ఏదైతే మన తీరానికి, ఏపీ కోస్టల్ ఏరియాకి అంత దగ్గరగా వచ్చిన తుఫాను ఎందుకు అంత బలహీనపడిపోయింది? దాదాపుగా 2000 కిలోమీటర్ల రేడియస్లో ఉన్న విస్తరించిన కేంద్రీకృతమైన ఈ మోంతా తుఫాను ఎందుకు మరి అంత సడన్గా అయిపోయింది? దానికి కారణం విండ్ షీర్ అవడానికి రీజన్ ఏంటి? బేసిక్గా ఏదైతే ఆ యొక్క ఐ ఉంటుందో మనకి మనం విజువల్స్లో చూసుకోవచ్చు. సో ఎప్పుడైతే ఆ తుఫాను కేంద్రీకృతం అవుతున్నప్పుడు ఆ ఒక్క ఐ ఉంటుంది కదా, అది ఓవెల్ షేప్లోకి వచ్చేసింది. సో I పెద్దది అవుతుంది అంటే అప్పుడు ఆ తుఫాను ఎఫెక్ట్ కూడా ఎక్కువగా బలపడుతుందని అర్థం. సో దాని ఎఫెక్ట్ తీర ప్రాంతాల మీద చాలా గట్టిగా ఉంటుందని అర్థం. సో అలాంటి టైంలో లో ప్రెజర్ మెయింటైన్ అవుతున్నప్పుడు ఆ గాలి మొత్తాన్ని లోపలికి లాగేసుకుంటుంది సముద్రంలోకి. సో ఆ ఐలోకి వెళ్ళిపోతూ ఉంటుంది గాలి. సో ఆ ఐలోకి వెళ్ళినప్పుడు మళ్ళీ గాలి బయటికి వస్తూ ఉంటుంది. సో ఆ గాలి వచ్చే దిశలు మారాలి. బేసిక్గా అదే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ యొక్క తుఫాను ఒక ఉపరితలం మీద, భూ ఉపరితలం మీదకి, లైక్ వైజాగ్ నుంచి ఇటు మచిలీపట్నం వరకు ఏ ఉపరితలం మీదకి వచ్చినా సరే అక్కడ కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి, బిల్డింగ్స్ ఉంటాయి, ఇంకా పెద్ద పెద్ద కొండలు ఉంటాయి, గుట్టలు ఉంటాయి. సో అలాంటి వాటి వల్ల ఆ యొక్క ఆ విండ్ డైరెక్షన్ అనేది మారుతూ ఉంటుంది. కానీ సముద్రంలో అలాంటి ఏమి ఉండవు. సో ప్లేన్గా ఉంటుంది, ఎలాంటి మారే అవకాశం ఉండదు. కాబట్టి అలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో బలపడాల్సిన మోంతా ఎఫెక్ట్ ఇప్పుడు బలహీనపడింది. కేవలం ఆ యొక్క విండ్ ఏదైతే ఉందో ఆ విండ్ ఇటు తూర్పుకు వెళ్ళి ఆ తూర్పు నుంచి ఉత్తరం వైపుకి వెళ్ళడం వల్ల దాన్ని విండ్ షీర్ అని అంటారు. సో ఇది బేసిక్గా రెండు టైప్స్లో జరుగుతూ ఉంటుంది. ఒకటి vertical shear and second one వచ్చేసి హారిజెంటల్ షీర్. సో ఈ వర్టికల్ షీర్ జరగటం వల్లే ఇంకా మనకి ఇంత ఎఫెక్ట్ నుంచి మనం బయటపడ్డామని చెప్పాలి. అండ్ అది ఎప్పుడైతే మోంతా తుఫాను 140 కిలోమీటర్ల నుంచి అమలాపురం దగ్గర ముమ్మిడివరం ఆ పల్లంకుర్రు భైరవ కోణం వద్ద ఎప్పుడైతే తీరం దాటిందో, ఆ తీరం దాటిన తర్వాత దాని ఎఫెక్ట్ తీర ప్రాంతాల మీద ఎక్కువగా చూపించలేకపోయింది చెప్పాలి. ఏదేమైనప్పటికీ మనం చాలా మంది భయపడ్డాం. అప్పుడెప్పుడు 1977 ఇంకా 1996 దివిసీమ ఉప్పెన కావచ్చు, ఇలాంటి ఒక ఉపద్రవాలు ముంచుకొస్తుందేమో మోంతా తుఫాన్ సో అని చాలా మంది భయపడ్డారు. సో బేసిక్గా పర్టికులర్గా ఏదైతే తూర్పు గోదావరి ఇంకా పశ్చిమ గోదావరి జిల్లా వాసులు అయితే భయంతో వణిగిపోయారు. బేసిక్గా ఇప్పటికీ మనం మాట్లాడుకుంటా ఉంటాం, అమలాపురం దగ్గర భైరవపాలెం దగ్గర దాదాపుగా 1996 I think. So అప్పుడు ఒక మ్యాచ్ కూడా జరుగుతుంది, ఇండియాకి సంబంధించిన వరల్డ్ కప్ మ్యాచ్ అనుకుంటా I think. So అలాంటి టైంలో ఒక పెద్ద ఉప్పెన, కనీసం కరెంటు కూడా లేని పరిస్థితి. సో అలాంటి టైంలో బయట వర్ష బీభత్సం. సో అప్పుడు అంత పెద్దగా మనకి కమ్యూనికేషన్ వ్యవస్థ అనేది అంత స్ట్రాంగ్గా లేదు. సో అలాంటి టైంలో కరెంట్ లేదు, ఏం లేదు, ఎక్కడెక్కడో అసలు వరద బీభత్సం, ఒక పక్క ఈదురుగాలు, అలాంటి బీభత్సం క్రియేట్ చేసింది. సో దాని తర్వాత కూడా కొన్ని కొన్ని తుఫాన్ల వల్ల ఈస్ట్ గోదావరి కావచ్చు, వైజాగ్ కావచ్చు, ఇంకా ఇటు వెస్ట్ గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఏ తుఫాన్ వచ్చినా సరే ఈ 4-5 జిల్లాల మీద దాని ఎఫెక్ట్ చాలా గట్టిగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ మోంతా తుఫాన్ ఎఫెక్ట్ కూడా చాలా గట్టిగా ఉంటుంది అని అనుకుని ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. దానికి సంబంధించి చాలా కసరత్తులు కూడా చేసింది ప్రభుత్వం. కానీ ఫైనల్గా మోంతా తుఫాన్ బలహీనపడిందని చెప్పాలి. మోంతా తుఫాన్ తీరం దాటిన తర్వాత దాని ఎఫెక్ట్ ఇటు అమరావతి కావచ్చు, కృష్ణా, గుంటూరు, ఇంకా ఈస్ట్ వెస్ట్ వైజాగ్, ఇటు ఉత్తర తెలంగాణలోని కొన్ని జిల్లాల మీద కూడా ఈ యొక్క మోంతా తుఫాన్ ఎఫెక్ట్ పడిందని చెప్పాలి. సో వాస్తవానికి కేవలం విండ్ షీర్ వల్లనే ఈ యొక్క తుఫాన్ అనేది చల్లాచెదరైపోయింది, అది బలహీనపడింది కూడా. సో బేసిక్గా లో ప్రెషర్ మెయింటైన్ అవుతున్నప్పుడు ఆ యొక్క తుఫాన్లోకి ఓవెల్ I షేప్లోకి వచ్చినప్పుడు ఆ గాలి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో అది ఇక్కడ రెండు షీర్లు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే తుఫాను ఈ ఏదైనా తుఫాను బలహీనపడినా బలపడినా సరే రెండు షీర్లు జరుగుతూ ఉంటాయి అది సముద్రంలో ఉన్నప్పుడు. ఒకటి వర్టికల్ షీర్ అండ్ రెండోది హారిజెంటల్ షీర్. సో ఈ షీర్లు ఒకవేళ హారిజెంటల్ షీర్ జరిగితే డైరెక్ట్గా ఆ విండ్స్, ఆ వేవ్స్ అన్నీ కూడా భూ ఉపరితలం మీదకి వస్తూ ఉంటాయి. ఒకవేళ వర్టికల్ షేర్ జరిగింది అంటే అది సముద్రంలోని పైకి లేకపోతే ఇటు తూర్పుకి తిరుగుతూ ఉంటాయి. సో ఆ వర్టికల్ షేర్ జరగటం వల్లే ఇప్పుడు ఈ విండ్ షీర్ వల్ల ఏదైతే ఈ మోంతా తుఫాన్ అనేది నిజంగా బలహీనపడిందని చెప్పాలి. సో మీ ప్రాంతంలో మోంతా ఎఫెక్ట్ ఎలా ఉందో ఏంటో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.